తలైవన్ సూపర్ స్టార్ రజనీకాంత్ కథానాయకుడిగా నటించి బ్లాక్ బస్టర్ కొట్టిన శివాజీ చిత్రానికి శంకర్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో విలన్ పాత్రకు మొదట సత్యరాజ్ను ఆలోచించినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆయన ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. అప్పట్లో మీడియా ద్వారా రజనీకాంత్ సత్యరాజ్ మధ్య గొడవలు జరిగాయని వార్తలు వచ్చాయి.
ఇతర కలయికలకు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సత్యరాజ్ స్పష్టత ఇచ్చారు. శివాజీ సినిమాలో విలన్ పాత్రను అంగీకరించకపోవడానికి బలమైన కారణం ఉంది. నా కెరీర్ ఆ ప్రారంభ దశలోనే ఉండేది. అప్పుడు విలన్గా అంగీకరిస్తే తర్వాత నాకు అన్ని విలన్ రోల్స్ మాత్రమే దొరుకుతాయి. అందుకే ఆఫర్ను తిరస్కరించాను. తర్వాత మీడియా రూమర్లు సరైనవి కాదని ఆయన తెలిపారు. కాగా సుమారు ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత రజనీకాంత్, సత్యరాజ్ కూలీ సినిమాలో కలిసి నటించి ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది.